మీరు ఇష్టపడాలంటే అమ్మాయికి ఏ క్వాలిటీస్ ఉండాలి? అంటే ఎలా అమ్మాయి ఉండాలి? అది
నేను ఆల్రెడీ గర్ల్
మళ్ళీ క్వశ్చన్స్ అడుగుదాం, అది డిలీట్ చేస్తాం.
అది అవదమ్మా.
అది ఎడిటర్ తీసేస్తాడు.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
Editor cut cut.
నువ్వు కూడా
చెప్పండి.
మళ్ళీ వచ్చిందంటే పేరెంట్స్ ప్రాబ్లం అవుతుంది.
వీడప్పుడే బీబీసీ రేంజ్ లో ఎంచుకుంటున్నాడు.
వాళ్ళ పేరు మీరు ఎందుకు కంగారు పడుతున్నారు?
ముగ్గురు కోసం ముగ్గురు ఉన్నాగా.
ఓకే.
One two three quiet silence. నువ్వే మాట్లాడుతున్నావు. Three four go.
చెప్పండి.
Next question.
మీరు ఫ్యూచర్లో ఎలాంటి గుణగణాలు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు?
అయితే వెళ్ళి
బేబీ సినిమాలో ఉన్నట్టుండైతే ఉండొద్దు.
ఏంటి?
బేబీ సినిమాలో ఉన్నట్టుండైతే ఉండొద్దు.
అరే ఏం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా? నువ్వు అర్జున్ రెడ్డి అనుకుంటున్నావా ఏంది?
మరి
మంచిగా ఉండాలి, లక్షణంగా ఉండాలి.
మీరు?
నేను మంచిగా.
మీరు ఎలా ఉంటారు?
నేను బాగానే ఉంటాను.
మరి ఆ అమ్మాయికి కూడా ఉంటుంది కదా రాముళ్ళు అంటారు రావాలని.
మారడానికి ట్రై చేస్తున్నాడు.
వర్కౌట్ అవుతుందా సుభాష్?
అర్థం కాలేదు.
రాములు లాంటి మంచి గుణాలు
ఉన్నాయి కదా.
నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఉన్నాయా?
ఉన్నాయి.
Nice.
I will be loyal. I will be loyal.
Okay, you?
నాకు ఇప్పుడు
చైతన్య కావాలా?
నాకు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అలాంటి ఏం లేవు ఐడియాలు.
అలా అన్నందుకన్నా మైక్ తీసేయాలి. మీరు?
నాకు ఇంట్రెస్ట్ లేదు అమ్మాయి.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
కెమెరా ముందు నేను ఎలాగే చెప్పండి చెప్పండి.
లేదు, నాకు నాకు నిజంగా ఇంట్రెస్ట్ లేదు. నేను ఎప్పుడు
ఇంప్రెస్ చేయాలంటే అమ్మాయి ఏం చేయాలి?
నన్ను ఇంప్రెస్ చేయాలంటే నాకు అది అమ్మాయికి తెలియాలి. అది
అమ్మాయికి ఎలా తెలుస్తుంది చెప్తారు తెలుసు.
మీరు నవ్వుతున్న నవ్వుడు కాదండి, చాలా సీరియస్ మ్యాటర్.
ఏ కాలేజ్
నేను నేను చెప్పకూడదు అదే కదా, నేను చెప్పకుండా అమ్మాయికి తెలియాలి.
నిశ్శబ్దం చేస్తారా? నిశ్శబ్దం చేస్తారా?
అంటే
నీకు ఎలాంటి
అంటే
రావట్లేదే.
వస్తే చూద్దాం.
ఓకే అండి. సిగ్గు, ఆయన సిగ్గు చూసారా? ఏ ఏ ఇంటర్కి ఎంత సిగ్గు అంటే బీటెక్కి సిగ్గు మొగ్గ ముగ్గులేసి మొగ్గ గొబ్బెం పెడతారు. సరే, ఇంటికి పెట్టలేని గేట్ ఏంటి?
Colgate. Colgate.
Closeup, Pepsodent toothpaste, Dabur red paste ఇవి కాదు, మంచి కలిసి చెప్పండి. చెప్పకపోతే టాస్క్.
గేట్ ఏంటి అదే?
టాస్క్
నువ్వు ముందుకు రారా.
నువ్వు చెప్పు. టాస్క్ లీడ్ కానా అలవాటే.
ఇంటికి పట్టలేని గేట్.
పట్టలేని కాదు, పెట్టలేని.
ఇంటికి పెట్టలేని గేటా? కోల్గేట్. కోల్గేట్.
ఇంకా
టోల్ గేట్.
ఇప్పుడు రేపు ఇంటర్ ఫైనల్ ఎగ్జామ్ లో క్వశ్చన్ వచ్చింది.
Toll toll gate.
Not that not another.
అది కూడా పెట్టలేరు ఇంటికి గేట్.
ఇంకోటి ఉంది.
ఇంకేం గేట్ ఉందా?
You are thinking?
Yes.
What what thinking?
అటు పెట్టండి లేక చేయి నొప్పి వస్తుంది.
పర్లా, that's my job. ఏం చేస్తా చెప్పండి.
ఏం మరి రావట్లేదు.
ఆన్సర్.
అయితే టాస్క్ చేయాలి. మీ ముగ్గురు ఎవరికొకరు ప్రాంక్ కాల్ చేసి, దీని పేరేంటి?
అహుల్. అహుల్.
అతుల్.
అహుల్.
Okay okay okay.
ఒక అమ్మాయిని ఇష్టపడ్డారా, లేచిపోదాం అనుకుంటున్నారా అని ఒకరికి ప్రాంక్ కాల్ చేసి సతాయించండి.
ఇంకా
పదివేలు అప్పు ఇవ్వండిరా.
ఓకే.
వాడు పెళ్లి చేసుకుంటాడు పొద్దున్న, మీరు పదివేలు ఇస్తే.
ప్రమోద్ గారు ఫోన్ చేయరా, ఆడికి మంచి స్టోరీలు
అని చెప్పండి.
దొరికిపోయాను.
ఫేక్ అని తెలియదు.
కేపీఎస్ గారికి ఫోన్ చేస్తా.
కేపీఎస్ గారికి
అది కాదు, అట్లా కాదు, నువ్వు వేరే చేసుకో. అరే నేను మాట్లాడతా.
రామచంద్ర వీడు ఓరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అరే ధ్రువగడు, నువ్వు సిగరెట్ తాగే వీడియో మీ మీ అయ్యాక పంపించేసాడని చెప్తాం.
ఓకే చెప్పండి.
ఏ వద్దురా,
కళా పోషణలు ఉన్నాయో మాకు తెలీదు.
అంత వద్దురా, అంత వద్దురా.
ఆడు పొట్టాడు కదా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
ఏం కాదు. చూసారా, ఫ్రెండ్ ఆపదలో ఉండి ఫోన్ చేసి ఏకంగా స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు.
నువ్వు గ్రహాంతరవాసి కప్పలా ఉన్నా.
మీ మీద అంత నమ్మకం ఏమి?
ఇంకే ఇంకెవరి నంబర్లు ఉన్నారు నా దగ్గర? ఎవరి నంబర్లు లేరు, లేవు
నా దగ్గర లేవు.
ఆలోచించండి.
అహుల్, మీ అమ్మ- మీ అమ్మ
ఆలోచిస్తే దొరకంది ఏదీ లేదు.
గాల్లో
ఆలోచిస్తే దొరకంది ఏది లేదు. తొందరగా తొందరగా తొందర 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 తొందర
ఆగలేకపోతున్నాను సార్.
యశస్ది లేదు నా
తొందర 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 తొందర
సేవ్లు ఏం లేవు.
వేరే తీయండి అక్క, ఏం మనకి
టాస్క్ అది చెయ్యాలి. వేరే దీవెనా? మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నా ఫేవరెట్ రామ్ చరణ్.
ఆ, ఓ డైలాగ్ చెప్పండి.
రామ్ చరణ్.
అరే అరే ఫేమస్ డైలాగ్ రా.
తెలుసు. ఏది వివిఆరా?
కాదురా.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఎంజీ ఎంజీ
మడ్డగుడు.
ఆయ్. చిన్నపిల్లలు చూస్తారా?
ఎంజీఆర్ అదే.
ఓకే
చెప్తున్నా ఆగు.
మైక్ పట్టుకోండి. Yes, you can do it. Logo
గట్టిగా గట్టిగా.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మన్నావు.
గట్టిగా చెప్పురా.
మైక్లో చెప్పాను చెప్పాను.
ఏదో మూసినట్టు చెప్పే చెప్పు.
అర్రే.
సరిగ్గా చెప్పు.
గట్టిగా చెప్పు మామా.
చెప్పు పర్లేదు.
You can do it. Expressions కూడా. అక్కడ కాజల్ ఉంది.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మన్నావు.
ఏం చేస్తావు వస్తే వాళ్ళందరూ భోజనం పెడతావు ఏంది?
పారిపోతాడు.
చెప్తారా? Come on talk.
Mic పెట్టే.
హాయ్. చూడండి లేడీస్ వస్తున్నారు, జెంట్స్ కి ఏం సిగ్గు రా మచ్చి మాట్లాడాలి.
రాలేదక్క, లేకుంటే ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయేటోళ్ళం.
Thank you, come back. Okay, you work have?
No, I'm coaching present.
Okay, coaching and have I'm there only. Okay okay, nice to meet you.
Sweet name.
Sri Vidya.
About you?
నా పేరు Sri Vidhya, తెలీదా?
తెలుసు కానీ మీరు చెప్పాలి కదా.
What is your name? Srilakshmi. Nice. How many years? Thank you. Many more happiness of the day. Advance happy birthday.
Next month my birthday thirty.
Okay, advance happy birthday. Many more happy birthday. చాక్లెట్లు ఏమైనా ఉంటే ఇక్కడ పడండి, మేము తీసుకెళ్తాం, మళ్ళీ ఎక్కడికి వస్తాం బయట. Okay, thank you. Bye. Come on children.
That's what I want.
Children
dialogue చెప్పేసాడు.
Next ఈడికి డైలాగ్.
ఇప్పుడు చెప్పమ్మా. ఏ మొక్కే కదా అని ఆ డైలాగ్.
అది నాకు రాదు.
ఫేవరెట్ హీరో పేరు చెప్పి చెప్పు.
బుడ్డోడు బుడ్డోడు అంటే
బుడ్డోడు.
ఎవరు చెప్పను? ప్రభాస్ డైలాగ్ చెప్తా.
నడుము చేది చెప్పి.
ఎవరు?
Yeah yeah you can do it. Yeah.
ఆడిపోతే ఈడు, ఈడిపోతే ఆడు అమ్మ మొగుడు అని ఎవడన్నా ఎగబడ్డాడా? అక్కడ దాకా తెలుసు.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను.
తెగబడ్డావా కింద పడ్డావా అవి కాదు, డైలాగ్ ఫినిష్ చేయమ్మా.
నాకు అక్కడ దాకా తెలుసు.
అన్న బయట తగిలిద్ది జాగ్రత్త.
చెప్పురా.
వచ్చాడు.
ఒక్క అడుగు అని.
ఏం అడుగుతాడు ఒక్క అడుగు అంటే?
ఏం మాట్లాడతాడు నువ్వు?
ఒక్క అడుగు.
ఏం అడుగును?
ఒక్క వర్డ్ కాదు, మొత్తం డైలాగ్ సరిగ్గా డైలాగ్ చెప్పు.
నాకు రాదురా మొత్తం డైలాగ్. ఎవరు చెప్పను?
సరే ఛత్రపతి, సరే ఛత్రపతి మూవీలో సూర్యుడు బస్సుకి ఏలైనా ఆ డైలాగ్ చెప్పండి.
అది అడిగి వచ్చు, నాకంత రాదు.
పాతికేళ్ల ముందు వరకు ఒక లెక్క, పాతికేళ్ల తర్వాత ఒక లెక్క.
అమ్మ పాతికేళ్ళ లెక్క.
కొడుకు వచ్చాడని చెప్పు. మిర్చి సినిమా డైలాగ్ చెప్పు.
మిర్చి సినిమా అది ప్రభాస్.
ఇరవై ఏళ్ళ తర్వాత ఒక లెక్క.
ఏం సినిమాలు చూడు, ఏం సినిమాలు చూడు.
ఒక లెక్క.
ఇరవై ఏళ్ళ కిందట ఒక లెక్క.
ఆడి కొడుకు వచ్చాడు ఆడి ఇరవై ఏళ్ళ ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క.
ఏదో తేడాగా ఉందంటే.
నాకు రాదు, పట్టుకోరా.
మంచి డైలాగ్ చెప్పు.
ఇప్పుడు మీరు రండి, మీరు చెప్పండి. ఛత్రపతి సూర్యుడు.
రాదు రాదు, అదే అల్లు అర్జున్ చెప్తా.
అల్లు అర్జున్.
పుష్ప పుష్పరాజ్
పుష్ప ఎవరు తెగ్గేదిలా.
ఇంకా పెరుగుతారా?
పెరుగు, ఇంక పెరుగు.
ఇంకేం ఇంకేమైనా డైలాగులు చెప్పమంటే చెప్తాం.
ముగ్గురు కలిసి పాడబడండి చాలు. కోకిల కోకిల కూ ఇప్పుడు వస్తుంది కదా, apple apple red colour
మాకు butterfly butterfly
where are you going. పాడండి, నేను యాక్షన్ చేస్తాను. బటర్ఫ్లై బటర్ఫ్లై.
టాస్క్ ఒకటి అయిపోయింది, ఇంకెన్ని టాస్క్లు?
Please.
లేదు, క్వశ్చన్ అడిగితే చెప్తాం.
ఇంట్రాగేట్.
ఇంట్రాగేషన్
పెట్టలేం కదా, ఇంట్రాగేట్. ఓకే, ఇప్పుడు బటర్ఫ్లై బటర్ఫ్లై పాట పాడండి. లాస్ట్ వదిలేస్తా ఇంకా మిమ్మల్ని హింసించి.
అరే పాట ఏంటి, లిరిక్స్ చెప్పరా.
నాకు రాదంత.
Apple apple
Red red Butterfly పాట
Come on come on.
స్టార్ట్ చేయబే.
నాకు తెలియదు మా, అసలు నాకు ఆ పాట ఏం లా నేను ఇప్పుడు దాకా.
చెప్తా. Apple apple red apple very very sweet apple, banana banana very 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 sweet banana, yellow colour very very sweet banana. అంతే.
Okay
Okay, carry on start.
Okay okay okay.
Apple apple red red apple very very sweet apple, banana banana yellow banana very very sweet banana.
Butterfly butterfly where are you going butterfly.
అయిపోయింది, నాకు సాంగ్ అయిపోయింది.
ఓయ్ పాడవయ్యా.
ఏదో డిఎస్పి లాగా టైం లేనట్టు.
నాకు ఆ పాట తెలీదు. అరే
ఓకే, కుర్చీ మడత పెట్టి సాంగ్ పాడండి పోనీ.
అదే డైలాగ్ వచ్చి కానీ సాంగ్ రాదు.
దాంట్లో ఏంది, అందులో బీట్లు తప్పితే డైలాగ్ లేదు.
చూసి పాడమంటే పాడతా.
ఓకే ఒకసారి మీ ముగ్గురికి కెమెరా ఒక అమ్మాయి,
మొత్తం స్టోరీ చెప్పమన్నా చెప్తాం.
ఆ!
ముగ్గురికి ఆ అమ్మాయి నచ్చింది.
ఆ!
నాకు I'm committed, మీరిద్దరు
ఒక్కొక్కరు ఎలా ప్రపోజ్ చేస్తారో చేయండి అమ్మాయి.
వెళ్ళు చేసుకోపో,
చేసుకుంటారు.
అరే! మైక్ నా
సరే, ఈ అమ్మాయి
నీకే లేనిది, నీకే
చేతిలో పెట్టి బుక్ ఎట్టారు.
ఈ అమ్మాయి ఈ కెమెరా అమ్మాయి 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 నచ్చింది, ప్రపోజ్ చేయండి.
లేనిది.
అసలు నేనే వద్దనుకున్నా.
అగో ఆ లెన్స్ కళ్ళు, ఆ లెన్స్ కళ్ళు.
నాకే ఇచ్చారురా మైక్ మీరు.
కళ్ళు నేరేడు పళ్ళు అవి కాదు, కళ్ళు నేరేడు పళ్ళు అవి కాదు.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అటాక్.
ఆ!
అమ్మాయి ఎప్పటి నుంచి నీకు విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ చెప్తే చెప్పనిస్తావో లేదని భయపడుతున్నా.
ఆడికి అవన్నీ తెలియదు.
అలా ఏదైనా డైలాగ్ చెప్పండి.
చెప్పు
నువ్వు
మౌనంగా
పోక
చెప్పక్క. నువ్వు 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 చెప్పు, నేను చెప్తా.
అమ్మాయి నచ్చిందమ్మా, ప్రపోజ్ చేయి, ఎలా చేస్తావు?
ఆ!
ఇప్పుడు నీకు
హెల్ప్ చేయక్క, టిప్స్
అదే చెప్పు నువ్వు.
నచ్చిన అమ్మాయి
నువ్వు చె నాకు
ఇయ్యక్క, టిప్స్
తెలుగు నా
తెలీదు.
ఇయ్యక్క.
బతికే బాగుంటే నేనే చేశాను కాబట్టి చెప్పండి అమ్మా, చెప్పండి. క్యారియర్ మీ ఫ్రెండ్ చేస్తుంటే కమిటీలోకి ఎలా పడేసాడు అడిగి తెలుసుకో.
ఆ! కొ చెప్పురా.
ఆడేం చేయాల, పోయి చెప్పేసాడు అంతే. వన్ మంత్
చెప్పమా.
ఏం లేదా సార్ మంచి.
ఆ!
నేను రెండు సంవత్సరాలుగా చూస్తున్నాను, నాకు చాలా నచ్చా, I love you అని చెప్పి.
ఆ! ఆ!
నువ్వు అదే చెప్పావు కదా.
అట్లేం లేదు చెప్పే,
అదే చెప్పాడు. క్లోజప్ క్లోజప్
నువ్వు నాకు స- సరిగ్గా ఉంటావు, నాకు సరిపోతావు.
నేను ఇంట్రోవర్ట్ బలవంతం చేస్తే ఇలాగే ఉంటుంది. ఇంట్రోవర్ట్ కదా నువ్వు, పర్లా చెప్పమ్మా, చెప్పు.
వీడు
నీకు మనసుంది, నువ్వు ప్రేమిస్తావు, చెప్పు.
వీడికి కూడా ఉన్నా నెక్స్ట్.
ఆ!
మనం కూడా కమిటెడ్.
హాయ్. నేను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను.
పని లేదా నీకు మన అమ్మాయి అంటే?
ఉంది. కానీ నువ్వే పని అని చెప్పి నేను గమనిస్తున్నాను. నువ్వు నాకు చాలా నచ్చావు.
ఏం చేద్దాం
చాలా రోజుల నుంచి నీకో మాట చెప్దాం అనుకుంటున్నాను. అది చెప్తే నువ్వేమంటావు అని చెప్పి ఆగాను. ఇప్పుడు చెప్పేస్తున్నాను. I love you.
ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఎందుకు ఎందుకు ఇవన్నీ? ఏదన్నా సరే ఎందుకు అంటున్నాను ఈ పెంట అంతా. ఓకే
అన్ని క్లిప్ ఒక్కటి సపరేట్గా నాకు పంపి అన్న, నేను గర్ల్ ఫ్రెండ్కే పంపించేస్తాను.
ఏ నా లేదురా.
ఐడి నా దగ్గర ఇంకా ఉంది.
సరే, లాస్ట్ క్వశ్చన్. నువ్వు కమిటెడ్ కదా, అయినా నువ్వు చెప్పు. లవర్స్ అందరినీ ఇలా వెళ్తూ పోతూ చూస్తుంటే మీకు సింగిల్స్గా మీకు ఏమనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కమిటెడ్ అని ఈడికే మండుద్ది, కమిటెడ్ అని ఈడికే మండుద్ది రోజు ఇక్కడి నుంచి వెళ్తుంటే.
ఎందుకు
మీకేమనిపిస్తుంది? మీరు సింగిల్ కదా,
పని పాట లేకుండా రోడ్ల మీద తిరుగుతుంటారు.
మా
రేపు ఫ్యూచర్లో మీరు తిరుగుతారు కదా.
ఆహ్, మనం రోడ్ల మీద అలా తిరగం కదా! మనం కొంచెం కాంప్లికేటెడ్‌గా.
డైరెక్ట్
ఇంట్లోనే
ఆ! ఇన్ హేయ్!
మంచి రెస్టారెంట్కో ఏదో కేఎఫ్కో షాపింగ్కి వెళ్ళాలి.
అంత దూరానికి వెళ్ళంలే మనం. ఆ! అలా వెళ్తాము. ఎప్పుడు రోడ్ల మీద తిరుగుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఏం చేస్తారు? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు సభ్య సమాజానికి?
ఇట్లా తిరగకండి అని
వాట్సాప్ మెసేజ్ పెడతాను. మీరు మీకేమనిపిస్తుంది?
నేను ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతాను.
ఆహా, పట్టించుకోమని చెప్పట్లే. మీ మీ మైండ్ వాయిస్ ఎలా ఉంటుంది?
నేను చూడను కూడా పార్టీ. మైండ్ వాయిసా సేమ్ ఆడంతే. నేను కూడా ఏం బీక్తారు బయటికి వచ్చి అసలు ఎందుకు ఇంత
కమలాస్
మరి మీ ఫ్రెండ్కి ఎప్పుడైనా చెప్పారా అరే ఎందుకురా ఇవన్నీ
కుల్లగా,
మేము బయట
అని?
ఈడు అట్లా చెయ్యడు కాబట్టి.
తిరంగా
ఆహా, నార్మల్గా తను ఫస్ట్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అనగానే మీ మీ ఇద్దరికి ఏమనిపించింది? మీ ఇద్దరు ఏమన్నారు తనతో?
మేము కామన్ అనే అనుకున్నాం. ఏముంది ఏడు గుళ్ళు ఎవరు ఉంటాడు, చిన్నప్పటి నుంచి వచ్చేదిగా ఈ జనరేషన్లో. నేను లైట్ తీసుకున్నాను.
మీరు ఎందుకురా ఇవన్నీ అనలేదా?
ఆ!
సర్లే, ప్రతి కుక్కకి వాడి టైం వస్తుంది, ఇంకా వాడికి వీడికి వచ్చింది అంతే.
ఇప్పుడు మీ ఫ్రెండ్ కుక్క
నీకు వస్తుంది, నీకు నువ్వు కుక్క అనుకున్నావు.
అందరికీ వస్తుంది.
మనకి ఇంకా రాలేదు కాబట్టి మనం ఇంకా కుక్క స్టేజ్కి వెళ్ళలేదు.
కుక్క స్టేజ్ ఇప్పుడేంటి, పంది స్టేజా?
లేదు లేదు, మనిషికి దగ్గరే ఉన్నాం.
సింహం
సింహం అంటే చిన్నోడే అమీర్పేటకి వచ్చాడే, ఓకే అదే ఎస్ఆర్ నగర్కి వచ్చాడే.
ఎస్ఆర్ నగర్ అక్క ఇది.
Thank you, thank you so much. Tata.
దేంట్లో పెడతారు అక్క ఇది?
Orange.